అందరికీ నమస్కారం. ఇవాళ మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, famous astrologer doctor Mullapudi Satyanarayana Murthy గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం. గురుగారు, సెప్టెంబర్ నెలలో వృశ్చిక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, కాస్త వివరించండి.
ఈ యొక్క వృశ్చిక రాశి వారికి మరి అర్ధాష్టమ శని, పంచమ రాహువు, లాభంలో కేతువు, మరి అలాగే సప్తమ స్థితిగతుడైనటువంటి గురుగ్రహము, దాని దృష్టి చక్కగా ఈ యొక్క వృశ్చిక రాశి మీద పడ్డం, అలాగే బుధుడు కర్కాటక రాశిలో ఉండడం, మరి రవి సింహ కన్యా రాశుల్లో తిరగడం, అలాగే శుక్రుడు మరి కన్యా తులారాశుల సంచారం వల్ల వృశ్చిక రాశి వారికి బ్రహ్మాండంగా ఉంది అని మనం చెప్పచ్చు. ఈ నెలలో వృశ్చిక రాశి వారు అనేకమైనటువంటి ప్రణాళికలు వేసుకుంటూ ఉంటారు. ఈ పనులు చేయాలా, ఈ పనులు చేయకూడదు అని, తీర్థయాత్రలకు వెళ్ళాలా అని తెగ ప్రయత్నిస్తూ ఉంటారు. అన్ని యాత్రలు కూడా మీరు సక్సెస్ఫుల్గా తిరిగి వస్తారు. మరి కొత్త కొత్త స్నేహితులు పరిచయం అవుతూ ఉంటారు. ఆ స్నేహితుల వల్ల లాభం ఉందా నష్టం ఉందా అనేటటువంటిది ఆలోచించకుండా, మరి బుర్ర పని చేయకుండా మీరంతా కూడా కొత్తగా పరిచయమైన వాళ్ళతో తిరగడం, దానివల్ల అనేకమైనటువంటి సమస్యలు రానున్న భవిష్యత్తులో రావడం అనేటటువంటివి జరుగుతాయి. ఈ విధంగా ఈ వృశ్చిక రాశి వారి విద్యార్థులు మరి బ్రహ్మాండంగా చదువుతారు. వాళ్ళు అనేకమైనటువంటి కోర్సుల్లో చేరిపోవడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో బ్రహ్మాండమైనటువంటి ఎదుగుదల అనేటటువంటిది మనకు కనబడుతుంది. సినిమా ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా సినిమాలు తీస్తారు, బ్రహ్మాండంగా సక్సెస్ అవుతుంది. పౌల్ట్రీసు, హ్యాచరీస్ ఇలాంటి వ్యాపారాలు బ్రహ్మాండంగా చేస్తారు. ఆ తర్వాత కోడిగుడ్లు, బాతుగుడ్ల వ్యాపారం పెడతారు. బాతుగుడ్లని ఎవరూ కొనలేదని చెప్పి లాస్ వచ్చిందని చెప్పి బాతుల వ్యాపారం మానేస్తారు. మీరు లాస్కి మీరు అమ్ముకోవడం అనేటటువంటిది జరుగుతాయి. ఇటు మీ భర్త శుభ్రంగా తాగేసి తందనాలు ఆడడానికి అవకాశాలు ఉంటాయి ఈ నెలంతా కూడా. కాబట్టి అటువంటి వాళ్ళు మీ భర్తలను కూడా మీరు తీసుకుపోండి, మీ కంట్రోల్లో మీరు పెట్టుకోవడానికి మీరు ట్రై చేయండి. ఇక సినిమా షూటింగ్లు, ఫిల్మ్ షూటింగ్స్, ఆ తర్వాత సీరియళ్ళు, ఇటువంటివన్నీ కూడా గ్రాండ్ సక్సెస్ అవుతాయి. చక్కగా అనుకున్న పనులన్నీ కూడా మీకు పూర్తి అవడం జరుగుతుంది. మరి ఈ యొక్క వృశ్చిక రాశి వారికి అసైన్మెంట్స్ అన్నీ కూడా టైంకి లయబద్ధంగా ప్రణాళికాబద్ధంగా పెట్టుకుంటూ ముందుకు వెళ్తారు. రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా సక్సెస్ఫుల్గా మీకు నామినేటెడ్ పోస్టులు అవన్నీ కూడా రావడానికి అవకాశాలు ఉంటాయి. ఎంతో వృద్ధిలోకి దూసుకుని వెళ్ళిపోతారు. మరి అనైతికమైనటువంటి ఆలోచనలు ఈ వృశ్చిక రాశి వారికి కలుగుతూ ఉంటాయి. దానికోసం అది ఏమైనా సరే నేను కరెక్ట్గా చేయాలి అనేటటువంటి ధోరణితో మీరు పట్టుదలగా తీసుకుని ముందుకు వెళ్ళడం జరుగుతుంది.
రైతులు బ్రహ్మాండమైన పంటను పండిస్తారు, కమర్షియల్ క్రాప్స్ని వేస్తారు. చెరువులు, చెరుకులు, వేరుశనగకాయలు ఇలాంటివన్నీ కూడా, టమాటాలు ఇలాంటి కూరగాయలన్నీ కూడా వేసి మీరు పెంచడం అనేటటువంటిది జరుగుతాయి. కాబట్టి అన్ని విధాలుగా కూడా రైతు అనేటటువంటి వాడు బ్రహ్మాండంగా డెవలప్మెంట్ జరుగుతుంది. అతను కాపించినటువంటి పంటని చక్కటి రేటుకి మరి బిజినెస్ కమిషన్ ఏజెంట్స్కి ఇవ్వకుండా మీరు చక్కగా నేరుగా కస్టమర్ దగ్గరికే ఇవ్వడం అనేటటువంటిది మీకు చాలా ఆనందాన్ని, సంతృప్తిని, ధనాన్ని కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క వృశ్చిక రాశి వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందంటే అన్నీ బాగున్నాయి కానీ అల్లుడి నోట్లో సేనన్నట్టు ఉంటుంది. ఎవరైతే మీకు తప్పుడు సలహాలు ఇస్తూ ఉంటారో అటువంటి వాళ్ళ మాటలను మీరు విని మంచి వాళ్ళ సలహాలను పక్కన చెవిని పెట్టేసి మీ పని మీరు చేసుకుంటూ ముందుకు వెళ్తారు. దానివల్ల తర్వాత లాస్ వచ్చినప్పుడు దేవుణ్ణి తిట్టుకోవడం, పంతులను నరికేస్తానడం, ఇలా రకరకాలుగా ఉంటుంది. ఒక వ్యక్తి ఇప్పుడు తన పెళ్లి వివాహం తాను అనుకున్నట్టుగా సాగించలేదు, తనకు అనుకూలమైనటువంటి భార్య రాలేదని పంతులందరినీ కత్తెట్టి నరికేయాలా అంటారు. అంటే మరి ఆలోచన ఏమైంది మీకు? ఎవరు కరెక్ట్ పర్సను తేల్చుకోవాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉంటుంది. ఆ విజ్ఞతని ఈ సెప్టెంబర్ నెల 2024 సంవత్సరంలో మీకు ఇవ్వడం అనేటటువంటి జరుగుతాయి. కాబట్టి మేము పూజలు ఆ పూజలు చేసేస్తున్నామండి, ఈ పూజలు చేసేసామండి, మాకు కలిసి రాలేదండి అంటే పూజలు చేసేస్తే కలిసి రావు. కాబట్టి గ్రహస్థితి అనుకూలం అవ్వాలి. ఏది ఏ సమయం వస్తే ఆ సమయంలోనే అది పూర్తవుతుంది. అప్పుడు దాకా వెయిట్ చేయాల్సింది ఒకటే మార్గం. కాబట్టి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల దగ్గరికి వచ్చేసరికి వృశ్చిక రాశి వాళ్ళంతా కూడా బ్రహ్మాండంగా సక్సెస్ అనేటటువంటిది వస్తుంది. వ్యాపారస్తులు బ్రహ్మాండంగా సక్సెస్ అవుతారు. ఇనుము సంబంధించిన వ్యాపారాల జోలికి వెళ్ళకండి, ఆయిల్ సంబంధించిన వ్యాపారాల జోలికి వెళ్ళకండి, ఎలక్ట్రానిక్స్ సంబంధించినటువంటి వ్యాపారాలు చేయొద్దు మీరు. తర్వాత జెమ్ స్టోన్స్ ఇలాంటి బిజినెస్లు పెట్టుకోండి, పూజా స్టోర్లు ఇలాంటి బిజినెస్లు పెట్టుకోండి. అవసరమైతే మనం ఒక చక్కటి ఐరన్ ఫ్యాక్టరీలో మీకు ఆఫర్లు వస్తాయి ఈ నెలలో, దాని జోలికి వెళ్ళకండి మీరు. ఈ విధంగా అది తప్పకుండా మీ యొక్క ఏలినాటి శని ప్రభావం ఇలా ఉంటుందన్నమాట. అయితే దాన్ని దాటి మీరు ముందుకు వెళ్ళిపోవడం అనేటటువంటిది మీరు చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క వృశ్చిక రాశి వారికి అద్భుతమైనటువంటి ప్రణాళికలు వేసుకుంటారు. మీరు అనుకున్నది సాధించాలి అని వేసుకుంటారు. మహిళలంతా కూడా మరి ఇళ్ళు వేరేగా ఉన్నాయి, మా స్థలాలు వేరేగా ఉన్నాయి, పొలాలు వేరేగా ఉన్నాయి, పని ఆఫీసు వేరేగా ఉంది అని అనుకునేటటువంటి వాళ్ళంతా కూడా ఒకే చోటుకి రావాలి, చేసుకోవాలి అనేటటువంటి ఒక చక్కటి ఆలోచన అనేటటువంటిది మీకు వస్తుంది. దాని ద్వారా మీరు అన్నీ కూడా సక్సెస్ అవడానికి విశేషాలు ఉంటాయి.
మరి ఈ వృశ్చిక రాశి వారిని మరి అనేకమైనటువంటి సమస్యలు చుట్టుముట్టినప్పుడు రక్షించడానికి మరి ఈ యొక్క ఎంతోమంది వ్యక్తులు గురుబలం ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ప్రయత్నించారు, సక్సెస్ అయ్యారు. అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మళ్ళీ మనం వేసేటటువంటి ఫూలిష్ స్టెప్స్ని, మొండితనాన్ని పక్కన పెట్టి ఫూలిష్ స్టెప్స్ వేయకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇక రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి ఈ యొక్క వృశ్చిక రాశి వారికి మనము శని రాహువులు బాగుండలేదు కాబట్టి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేయండి. ఆ విధంగా ఈ యొక్క ఆస్తుల పంపకాలు ఇవన్నీ కూడా మావే కదా అనేటటువంటి ధీమాతో మీ వదినలు మిమ్మల్ని లెక్క చేయకుండా ఉంటారు. మరి అటువంటి వాళ్ళకి ఏం చేయాలని అంటే పంచమరాహు. ఈ యొక్క వృశ్చిక రాశి వారికి మనకి రాహుబలం కూడా సరిపోలేదండి. కాబట్టి రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహుకి కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటల ఇంట్లో కానీ గుళ్ళో కానీ బయట కానీ దానం చేయండి. అదేవిధంగా బెజవాడ కనకదుర్గమ్మ తల్లి యొక్క పాదపద్మాలకి మీరు నమస్కారం చేసుకోండి. అలాగే దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి బగలాముఖి అమ్మవారి యొక్క హోమాన్ని చేసుకోవడం ద్వారా మీకు చక్కగా మీ సమస్యలన్నీ కూడా ఈ నెలలో తీరిపోయి చక్కగా అద్భుతంగా మీరంతా కూడా ముందుకు వెళ్ళడం అనేటటువంటిది జరుగుతుంది.
సెప్టెంబర్ నెలలో వృశ్చిక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే వారు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.